హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం పాత అన్నపూర్ణ మెస్కి వచ్చాం. ఏది తినాలో ఏది మిస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అద్భుతంగా ఉన్నాయి.
ఇక్కడ భోజనం చేస్తే మన ఇంట్లో భోజనం చేసినట్టే ఉంటుంది కాబట్టి.
ఈ చికెన్ దమ్ బిర్యానీకి లెగ్ పీసు, బ్రెస్ట్ పీసులే వాడతామండి.
పాత అన్నపూర్ణ మెస్. పాత అన్నపూర్ణ మెస్ ఎందుకంటున్నానంటే ఎప్పుడో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా అద్భుతంగా ఇక్కడ రన్ చేయబడుతున్న హోటల్ ఇది.
స్వీట్ అండి, డబుల్ టమాటా స్వీటు, బీరకాయ పచ్చడి, మ్యాంగో చట్నీ, టమాటా చట్నీ, కారపొడి, నెయ్యి, చిప్సు, పప్పు, కాకరకాయ ఫ్రై, ములకాయ టమాటా కర్రీ, ఆలుగడ్డ కర్రీ, ఎగ్ టమాటా, పెరుగు చట్నీ, సాంబార్. ఇది రసం అండి. మేము తోడుపెట్టిన పెరిగానండి, అన్లిమిటెడ్ పెరుగు. విత్ ఇన్ని curries, water bottle complement.
Veg non veg రెండు ఫేమస్ అండి. చాలా సహజంగా మన ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంటాయి. సో ముందుగా అయితే బిర్యానీ టేస్ట్ చూస్తున్నాను. సూపర్ అండి. పీస్ అయితే చాలా టేస్టీగా ఉంది, లెగ్ పీసు. ఇక్కడ నాకు ఇష్టమైన ప్రాన్స్ కర్రీ కూడా ఉంది. ఎక్సలెంట్గా ఉందండి ప్రాన్స్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ మటన్ కర్రీ కూడా ఉందండి. మటన్ కర్రీ కూడా గ్రేవీ కూడా చాలా చూడటానికి అయితే మంచి టేస్టీగా అనిపిస్తుంది. మటన్ కర్రీ టేస్ట్ చూస్తున్నానండి ఇప్పుడు. మంచిగా చిన్న చిన్న పీసెస్ అయితే ఇది చేశారు. చాలా బాగుందండి మటన్ కర్రీ, ఎక్సలెంట్గా ఉంది నిజంగా. ప్రాన్స్ కర్రీ అనుకుంటే ప్రాన్స్ కర్రీ కంటే కూడా మటన్ కర్రీ బాగుంది. మంచి స్పైసీగా ఉంటుందని చెప్తూ ఉంటారు చికెన్ కర్రీ. అద్భుతంగా ఉంది. Prawns curry, chicken curry plus mutton curry మూడు కూడా మంచి స్పైసీగా చక్కగా సాల్టు అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. చికెన్ ఫ్రై కూడా అద్భుతంగా ఉందండి. చికెన్ ఫ్రై మాత్రం చాలా టేస్టీగా ఉంది. పర్ఫెక్ట్గా మసాలాలు కానీ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా పట్టినాయి పీస్కి. ఇప్పుడు నాన్ వెజ్ అయితే టేస్ట్ చూశానండి, అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి tasty. Prawns curry, mutton curry, chicken fry, chicken curry అన్నీ కూడా స్పైసీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు వెజిటేరియన్ అయితే చాలామంది చెప్తుంటారు వెజిటేరియన్ కూడా ఫేమస్ అని. వెజ్ ఐటమ్స్ అయితే టేస్ట్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇక్కడ ఎగ్ టమాటా వండుతుంటారండి. ఇది ఎగ్ టమాటా టేస్ట్ చూస్తున్నాను ఇప్పుడు. ఎగ్ కర్రీ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు నాకు ఇష్టమైన కర్రీస్లో కాకరకాయ అండి. కాకరకాయ ఫ్రై ఇక్కడ ఫేమస్ అంటుంటారు. ఇది కూడా టేస్ట్ చూసే ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత ములక్కాయ టమాటా, ములక్కాయ టమాటా కూడా ఇక్కడ ఫేమస్. టమాటా వేసారు దీంట్లో. గ్రేవీ కూడా చాలా దగ్గరగా మంచిగా ఉంది ములక్కాయ టమాటా. దీనివల్ల మంచి టేస్ట్ కూడా వచ్చిందేమో అనిపిస్తుంది నాకు. జనరల్గా అందరూ ఇష్టపడేది గోంగూర చట్నీ అండి. ఇక్కడ గోంగూర చట్నీ కూడా ఫేమస్. ఇప్పుడు గోంగూర చట్నీని కూడా టేస్ట్ చూస్తున్నాను. గోంగూర చట్నీలో నెయ్యి వీళ్ళు రాగానే చెప్పారు, నెయ్యి చాలా బాగుంటుందని ఇక్కడ. బా, గోంగూర చట్నీలో నెయ్యి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఆలూ కర్రీ అండి. దీంట్లో పల్లీలు కూడా వేశారు. ఆలూ కర్రీ ఆలూ కర్రీ కూడా టేస్ట్ చూస్తున్నాను ఇప్పుడు ఎలా ఉందనేది. ఆలూ కర్రీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు జనరల్గా. ఇక్కడ తింటే మట్టి కంపల్సరీ అడిగి మళ్ళీ వేయించుకుంటారు, అంత బాగుంది ఆలూ కర్రీ టేస్ట్. ప్రతి ఒక్కరికి ఫేవరెట్ పప్పు ఇది తోటకూర పప్పు అండి. తోటకూర పప్పు ఎలా చేశారో టేస్ట్ చూస్తే చాలా బాగుందండి పప్పు కూడా. నాన్ వెజ్లన్నీ ఒక టేస్ట్ అయితే వెజిటేరియన్ అంతా కూడా ఇంకా అద్భుతంగా ఉంది. ఏది తినాలో ఏది మిస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ రెగ్యులర్గా వీళ్ళ మీల్స్లో ఉండేయండి ఇవన్నీ కూడా. అందరికీ ఇష్టమైన రోటి పచ్చళ్ళు ఇక్కడ ప్రతిరోజు కూడా వీళ్ళు రెండు పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. బీరకాయ పచ్చడి, చాలా బాగుందండి బీరకాయ పచ్చడి, స్పైసీగా. దీంట్లో కూడా నెయ్యి వేసుకొని కొంచెం టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. బీరకాయ పచ్చడిలో కూడా నెయ్యి కలుపుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ ఇంకొకటి అండి, మ్యాంగో పికిలు. ఇక మ్యాంగో పికిల్లో అందరికీ తెలిసిందే, పప్పు కంపల్సరీ కూడా మిక్స్ చేస్తుంటారు. సో నేను ఇప్పుడు మ్యాంగో పికిల్లో పప్పు మిక్స్ చేస్తున్నాను. మ్యాంగో పికిల్లో పప్పు కలుపుకుంటే మాత్రం అమృతంలాగే ఉందండి, నిజంగా చాలా టేస్టీగా ఉంది. అన్నపూర్ణ మెస్ అంటే ఏమో అనుకున్నా కానీ ఇంత మంచి అద్భుతంగా టేస్టీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటర్ బాటిల్ కూడా కాంప్లిమెంట్గా ఇస్తారండి ఇక్కడ. టమాటా చట్నీ చాలా బాగుందండి, టమాటా చట్నీ. సాంబార్ కూడా, సాంబార్లో చిప్స్ కూడా పెట్టే ఉంటారు. చాలా బాగుందండి సాంబార్ టేస్ట్. యాక్చువల్గా ఏదైనా బాగలేకపోతే బాగలేదని చెప్పొచ్చు, కానీ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. రసం కూడా ఇక్కడ చాలా ఫేమస్, చాలా బాగుంది రసం కూడా, స్పైసీగా ఉందండి బాగా. లేకపోతే పెరుగు చట్నీ అండి, చాలా బాగుందండి పెరుగు చట్నీ కూడా. పెరుగు చాలా ఫ్రెష్గా తెచ్చిన పాలతో ఊర్లలో నుంచి వీళ్ళకి రెగ్యులర్గా పాలు వస్తాయని చెప్పారు. పెరుగు అయితే నా ఫేవరెట్, బాగుంటుంది, చాలా బాగుందండి పెరుగు. ఇదండి నా లంచ్ అయితే అయిపోయింది. అన్నీ అయితే తినలేను, కానీ అన్నిటిని టేస్ట్ చూశాను, చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఎవరైనా ఎప్పుడైనా కొత్తగూడెం మీదుగా పాల్వంచ మీదుగా భద్రాచలం జర్నీ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మటుకి, లేదా అట్నుంచి ఎవరైనా ఇటు ఖమ్మం సైడ్ జర్నీ చేసేవాళ్ళు, విజయవాడ సైడ్ జర్నీ చేసేవాళ్ళు ఎవరు ఉన్నా కానీ పాత అన్నపూర్ణ మెస్ అని మనకి నవభారత్ దగ్గర భద్రాచలం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఇటు కొత్తగూడెం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వస్తుంది. తప్పకుండా ఆగండి. ఇక్కడ వెజిటేరియన్తో పాటు నాన్ వెజ్ కూడా చాలా స్పెషల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మీకు ఏది బాగుందో ఏది బాగాలేదో కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా అన్నీ నచ్చుతాయి, నాన్ వెజ్ వెజ్ కూడా. ఇటు విజిట్ చేసినప్పుడు మాత్రం పాత అన్నపూర్ణ మెస్లో మీరు టేస్ట్ చేసి వెళ్ళండి, తప్పకుండా కూడా సాటిస్ఫై అవుతారు. ఇక్కడ వాళ్ళ ప్రిపరేషను ఏ విధంగా చేస్తారో మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా మీరు చూడాలని కోరుకుంటూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ లైక్ షేర్స్తో పాటు మీ అమూల్యమైన కామెంట్స్ రాస్తూ బెల్ బటన్ పై క్లిక్ చేసి మరిన్ని మంచి వీడియోలు చేసేలా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Chicken curry, chicken fry, mutton కర్రీలోకి వాడేది ఎల్లుల్లిపాయ ఏ రోజుకు ఆ రోజు, ఏ పూటకు ఆ పూట నూరుకుని తయారు చేసేదండి ఇది. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రిడ్జ్లో ఇదిలో పెట్టేది షాప్లో కొనుక్కొచ్చేది కాదండి, మన దగ్గరే రెడీగా చేస్తాం. ఇది మూడు అల్లం అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ అండి. ఇది ఫ్రెష్ చికెన్ అండి. ఉప్పు కారం మసాలా వేసి కలుపుతాం. ఇది ఇది ఫ్రైకి అండి. ఫ్రైకి కర్రీకి సైజ్ వస్తాయి. దమ్ముకైతే పెద్ద పెద్ద ముక్కలు పెట్టిస్తాం. వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత దీన్ని కర్రీకి వాడతామండి. ఇప్పుడు మనం నూరుకున్నది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ ఇది కారము, పచ్చి కారము, ఈ రెండు కలిపి కర్రీలో యాడ్ చేస్తే ఈ మొత్తం టోటల్ కర్రీ ఫ్రై చేస్తామండి. చికెన్ కర్రీకి రెడీగా చేస్తున్నామండి. కర్రీకి తాలింపు అండి, ఉల్లిపాయ తాలింపు కలిపి దీనికి ఉప్పు కారం మసాలాలు యాడ్ చేస్తామండి. కర్రీ అయిపోతుందండి. ఒక ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపో రెడీ అయిపోద్దండి. చికెన్ కర్రీ ఇలా చేస్తాము. ఏ పూట కాపూట చేస్తామండి. ఆర్డర్లు వచ్చినప్పుడు గంటలో చేసిస్తామండి. చికెన్ కర్రీ ఐదు కేజీలు పది కేజీలు కావాలన్నా చికెన్ కర్రీ రెడీ అండి. చికెన్ ఫ్రై పీస్ అండి, చాలా బెస్ట్ పీస్ అండి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ పీసే ఉంటుందండి. ఇది కలిపితే చికెన్ ఫ్రై రెడీ. కలపమ్మా, చికెన్ ఫ్రై రెడీ అవుతుందండి. ఇది ఇది ఆర్డర్ పై చేయబడింది చికెన్ ఫ్రై. హాల్లో కూడా ప్లేట్లు లెక్కిస్తామండి. నాకు ఇది చికెన్ దమ్ పీస్ కండి. చికెన్ దమ్ వేస్తానికి రెడీ చేస్తున్నామండి. ప్రిపరేషన్ స్టార్ట్, ఇది స్టార్టింగ్ దశ. ఇలా చేసిన తర్వాత రైస్ చేసి హాఫ్ బాయిల్ చేసి దీంట్లో దమ్ వేస్తామండి.
చికెన్ దమ్ బిర్యానీకి లెగ్ పీసు, బ్రెస్ట్ పీసులే వాడతామండి కంపల్సరీగా. చాలా టేస్టీగా ఉంటుంది. ఆర్డర్లపై కూడా చేస్తామండి. ప్రాన్స్ కర్రీకి ఇది రెడీ చేస్తున్నాము. ఈ మసాలాలో ఉడకబెట్టిన తర్వాత ఈ తాలింపులో వేసి రొయ్యలు ఫ్రై చేస్తామండి. ఫ్రై కావాలంటే ఫ్రై, కర్రీ కావాలంటే కర్రీ చేయమ్మా. ప్రాన్స్ కర్రీకి రెడీ అవుతుందండి స్లోగా. ఇది చింతపులుసు అండి. పప్పుకి, సాంబార్కి, మరి సరి కూరల్లో అవసరమైన చట్నీల్లోకి వాడతాము. ఇది మసాలా పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇది పచ్చిమిర్చి గ్రేవీ. ఇది రసానికి. ఇది ఎగ్గు టమాటా కర్రీలోకి ఎగ్గు ఎగ్గు కార్చి లోడింగ్ చేసింది ఇది. ఇది టమాటా కర్రీలోకి, సాంబార్లోకి, పప్పులోకి వాడతాం. సాంబార్లోకి ముక్కలు వాడతాం, దీని పప్పులోకను కూరల్లోకి ఇది వాడతాం. ఈ మిర్చి త్రీ ఫోర్ వన్ కారం మనమే పట్టించిందండి, ఓన్గా తయారు చేస్తాం. ఇది గుంటూరు నుంచి వస్తుంది. ఇది ఇది పెద్ద ఉల్లిపాయ కూరల్లోకి తాలింపుల్లోకి వాడతాము. ఈ ఉల్లిపాయ పేస్ట్ చికెన్ కర్రీలోకి పేస్ట్ ఇది. ఇది సాంబార్కి, ఇది చింతపులుసు సాంబార్కి పప్పుకి వాడతాం. ముద్దపప్పు పచ్చి పులుసుకుంటుంది. ఇది ములక్కాయ ముక్కలండి, టమాటా ములక్కాయ కర్రీకి. మార్నింగ్ సిక్స్ కల్లా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చి వీటిల్లో సచ్చులు పుచ్చులు ఏమైనా ఉంటే ఎలాంటి కలర్ చేంజ్ వచ్చినాయి తీసేసి క్లియర్గా చేసి రెడీ చేసి పెడతాము. ఆ తర్వాత వంటల్లో వాడతాం ఇది కూరలు. ఉల్లిగడ్డలు హోల్సేల్ ఒకసారి పది పది బస్తాలు కొంటామండి. ఆలుగడ్డలు ఒక రెండు బస్తాలు, పది ఉల్లిగడ్డలు ఒక ఎనిమిది పది బస్తాలు వేస్తాం ఒకసారి. కాకరకాయ ఫ్రై అండి, ఆయిల్ రోస్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉప్పు కారం వేసి కలుపుతున్నారు. దీని తర్వాత ఉల్లిపాయ మసాలా అది తదితర పసుపు ఇవన్నీ తాలింపు వేసి వచ్చింది దీంట్లో కలుసుద్ది. ఈ కాకరకాయ ఫ్రై చాలా ఇష్టంగా తింటారు. ఇది మా దగ్గర ప్రతిరోజు వందకు డెబ్బై ఎనభై మంది బాగా ఇష్టంగా తింటారు కాకరకాయ ఫ్రై. ఇది కాకరకాయ ఫ్రైలోకి తాలింపు, ఉల్లి ఉల్లిపాయ తాలింపు వేసి కాకరకాయ ఫ్రైలో కలుపుతామండి. ఆ ఫ్రై చేసిన ముక్కలు ఇది యాడ్ చేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. తాలింపు మీద టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుందండి.
కాకరకాయ ఫ్రై ఫైనల్ అండి. ఇది మిక్స్ చేస్తే ఫైనల్ అయిపోయినట్టే. ఇది ఆలుగడ్డ కర్రీ అండి, ఫైనల్ స్టేజ్ కలుపుతున్నారు. ఇది కలిపితే ఇక గిన్నెలో తీసేసి మనం హాల్లోకి వచ్చేసింది. ఇది బెండకాయ ఫ్రై అండి, ఫైనల్ అండి. ఇది టేబుల్కి వెళ్ళిపోతుంది, ఇక రెడీ అయిపోయింది. తాలింపులో ఉల్లిపాయ, అల్లము, వెల్లుల్లిపాయ, కారము, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి ఇవన్నీ వేసి కలిపి మిక్సీకి చేసిన కూర అండి ఇది. పల్లీలు కూడా వేస్తామండి రోస్ట్ చేసి. ఇది ఉల్లిపాయ కటింగ్ వస్తుంది ప్రత్యేకంగా కటింగ్ కోసం. ఇది ఫోర్ are five ఐటమ్స్కి కట్ చేస్తుందండి, రకరకాలుగా కట్ చేస్తుందండి ఇది. దీంట్లో బ్లేడ్లు ఉంటాయి. ఏ ఏ కటింగ్ కావాలంటే, ఏ సైజు కావాలంటే ఆ సైజు బ్లేడ్ మార్చుకోవటం అండి. ఇప్పుడు ఈ ములక్కాయలని టమాటా కర్రీ చేయడం కోసం దీని తాలింపులు వేస్తామండి. ఇక్కడికి వచ్చేసి ములక్కాయలు వచ్చేసి దీంట్లో తర్వాత టమాటా వేస్తే టమాటా ములక్కాయ కర్రీ అయిపోతుంది. దీంట్లో రెడీ చేస్తున్నారు, ఇంకో ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి ములక్కాయ కర్రీ అండి. ఆల్రెడీ ములక్కాయ టమాటా వేసాం, గ్రేవీ నడుస్తుంది. ఈ పొయ్యి మీద పదిహేను నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. మాకు ఏ రోజుకు ఆ రోజు డైలీ ఈవినింగ్ ఒక నలభై, మార్నింగ్ ఒక సిక్స్టీ లీటర్స్, హండ్రెడ్ లీటర్స్ వస్తాయండి పాలు. హండ్రెడ్ లీటర్స్లో ఇప్పుడు మార్నింగ్ వచ్చిన పాలు ఇప్పుడు తోడు పెట్టామండి, కాగబెట్టి. ఇప్పుడు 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 తోడు ఇప్పుడు తోడు పెట్టినవి ఇవి మధ్యాహ్నానికల్లా రెడీ అయిపోద్దండి. ఫ్రెష్ ఫ్రెష్గా తీయగా ఉంటుంది పెరుగు. ఇప్పుడు తోడు పెట్టిందేనండి ఇది, ఇప్పుడే తోడు పెట్టాం, ఒక వన్ అవర్ అయింది. ఈ పెరుగును చూసే మాకు కస్టమర్స్ బాగా ఫుల్ హ్యాపీ అవుతారండి, చాలా ఇష్టంగా తింటారు. వందకి తొంభై తొమ్మిది మంది పెరుగు ఇష్టంగా తింటారండి. పులుపు అనేది అస్సలు ఉండదండి మా దగ్గర. చాలా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్త తీసుకుని చేస్తామండి. ఈ రూమ్లో పెరుగే వాడతామండి, పెరుగు పాలు ఈ రూమ్కే వాడ అంకితం అండి. ఇది ఆ హాల్లోకి వెళ్తుందండి. ఆలుగడ్డ కూర రెడీ అయిపోయింది. రోటి పచ్చడి అండి ఇది. ఇది ఇది టమాటా చట్నీ. డైలీ టూ చట్నీస్, మా మ్యాంగో తోటి మూడు చట్నీలు ఉంటాయండి. ఇది ఇది టమాటా చట్నీ, ఇది టమాటా చట్నీ అండి. రోటి చట్నీ, బీరకాయ చట్నీ. మొత్తం టోటల్గా త్రీ చట్నీస్కి అయితే తక్కువ ఉండవండి, మూడు చట్నీలు డైలీ ఉంటాయండి. ఇది ఎగ్ టమాటా కూర రెడీ అండి, టేబుల్కి వెళ్ళిపోతుందండి. ఇది ఎగ్ టమాటా రెడీ. ఆ టేబుల్కి ఒక గిన్నె పెట్టేసేస్తామండి, గిన్నె పెట్టేసేస్తాం. ఎవరికి కావాల్సినంత వాళ్ళు వడ్డించుకొని తినొచ్చండి. తృప్తిగా భోజనం చేయాలంటే ఎవరికి కావాల్సినంత వాళ్ళు వడ్డించుకోవచ్చండి. అన్ని కూరలు టేబుల్ మీదకి వస్తాయండి.
ఇది మ్యాంగో చట్నీ అండి. మేమే స్వచ్ఛమైన కాయలు తెప్పించి శుభ్రంగా చేసి మామిడికాయ పచ్చడి మేమే పెడతామండి. మంచి కారం, నూనె,
తిప్పమ్మా, తిప్పుతాం.
నువ్వుల నూనెతో పెడతామండి ఈ చట్నీ. ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి కూడా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు మా దగ్గర. ఇంతకుముందు ప్లేట్లు వాడేవాళ్ళం అండి. ఇప్పుడు ప్లాస్టిక్ ప్లేట్, ప్లాస్టిక్ కోటింగ్ ఉన్న ప్లేట్లు వాడలేదండి. అవి తీసేసి అరిటాకు తెప్పిస్తున్నాము. ఈ అరిటాకు మనకి పెద్ద తిరుపతి నుండి వస్తుంది. ఈ ప్లేట్ని అరిటాకు మీద బోర్లు వేసి కట్ చేస్తామండి. కట్ చేసిన తర్వాత ఈ ఆకుని కడిగి ఈ ప్లేట్లో ఇలా పెట్టి అప్పుడు రైస్ పెట్టి వడ్డిస్తామండి. కూరలు, రైస్ అన్ని కూరలు అన్ని టేబుల్ మీదనే ఉంటాయి. రైస్ వడ్డిస్తామండి. రైస్ పార్సల్ అండి. ఇది రైస్ పార్సల్ అండి. ఫుల్ మీల్స్ పార్సల్. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఇది ఈ ట్రాన్స్పోర్ట్, లారీలు, డ్రైవర్లు వస్తా పోతా ఇక్కడ పార్సల్ లేట్ కాకుండా ఉండటానికి రెడీగా ఉంచుతామండి. ఎప్పటికప్పుడు ఐదు పార్సల్ అయిపోతే ఐదు పార్సల్, పది పార్సల్ వస్తానే ఉంటాయి. కూరలు, కర్రీసు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల కూరలు కూడా కట్టిస్తామండి. ఈ పెరుగు చట్నీ, చట్నీలు, రోటి చట్నీలు, కర్రీసు మొత్తం పార్సల్ ఉంటుందండి.
అన్ని పార్సల్ రెడీ ఉంటాయి.
అన్ని పార్సల్ రెడీగా ఉంటాయండి. పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం మూడు, మూడున్నర వరకు పార్సల్ రెడీగానే ఉంటుందండి. వెహికల్ లేట్ కాకుండా అందించగలం. పది ఇరవై పార్సల్ కావాలన్నా కూడా టెన్ మినిట్స్లో కట్టివ్వగలమండి.
ఇంకో పార్సల్ చెప్తున్నాను.
ఎంత? One thirty, one sixty. Full meals parcel ఒకటి ఏమో. ఈ భోజనం ఫుల్ మీల్స్ అండి. ఇద్దరు మనుషులు సరిపోద్ది. వన్ సిక్స్టీ రూపీస్ అండి.
శ్రీరాములు, నల్గొండ జిల్లా చండూరు మండలం. నేను లారీ డ్రైవర్ని. గత ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడనే తింటాను. ఇక్కడ ఈ రూట్కి వచ్చిన కాడికి వెళ్ళి భోజనం బాగుంటుంది, కర్రీస్ బాగుంటుంది. ఒక ఫుల్ మీల్స్ చేసుకుంటే ఇద్దరు సరిపోతుంది.
మేము ఈ విధంగా టేబుల్ మీద కూరలు, చట్నీలు, ఉప్పు, కారపొడి మొత్తం సఫిషియెంట్గా పెట్టి రెడీ చేసి ఇస్తామండి. ఇవి మన దగ్గర ఉన్న ఐటమ్స్ అండి.
నా పేరు గాండ్ల సురేష్, మాది మణుగూరు, పినపాక నియోజకవర్గం. మేము ఇక్కడ కొత్తగూడెం కలెక్టరేట్లో పన్నెండు వచ్చాము. ఎప్పుడు కలెక్టరేట్కి వచ్చినా ఈ హోటల్కి వస్తాము. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా సాంప్రదాయబద్ధంగా భోజనం అనేది ఉంటుంది. మనకి మన ఇంట్లో ఏ రకమైతే రుచులు ఉంటాయో ఈ మెస్సులో అలాంటి రుచులు ఉంటాయి. ఇక్కడ భోజనం చేస్తే మన ఇంట్లో భోజనం చేసినట్టే ఉంటుంది. కాబట్టి ఎంత లేట్ అయినా కానీ ఇక్కడే ఆగి భోజనం చేస్తూ ఉంటాం. ఇది ఇప్పుడు కాదు, దరిదాపుగా ఈ పాత అన్నపూర్ణ అన్నపూర్ణగా ఉన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడే భోజనం చేస్తున్నాం. శాకాహార విషయంలో కానీ మాంసాహార విషయంలో కానీ మంచి భోజనం అందిస్తున్నారు అన్నపూర్ణ వారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
చాలా బాగుంటుంది. వరంగల్ నుంచి వస్తాం, ఇక్కడ మార్కెట్ కమిటీలో పనిచేస్తాం. వీక్లీ టూ టైమ్స్ అయినా మినిమం వస్తాం ఇక్కడికి. చాలా బాగుంటుంది. పార్సల్ అయినా, ఫుడ్ ఐటమ్ అయినా, చికెన్ ఐటమ్ అయినా, ఫిష్, ఎనీథింగ్ బాగా చాలా బాగుంటుంది. రిసీవింగ్ కూడా బాగుంటుంది. మాట్లాడడం కూడా మంచిగా మర్యాదతో బాగుంటుంది.
నా పేరు బి వెంకటేష్ అండి, మా సుజాత్ నగర్. కాకపోతే ఇక్కడ చికెన్ బాగా ఫేమస్ అని చెప్పి చికెన్ కోసం రావడం జరిగింది. వీక్లీ టూ టైమ్స్ తీసుకెళ్తూనే ఉంటాను. చాలా చక్కగా ఉంటుంది. భోజనం చేయాలన్నా కూడా ఇక్కడ మంచిగా ఉందండి, మనకు అనుకూలంగా. పాత అన్నపూర్ణ మెస్ అంటే మన ఇంట్లో ఎట్లా వండుకొని తింటామో అట్లనే ఉందండి.
శ్రీనివాసరావు అని నా పేరు. ఎప్పటి నుంచో ఇక్కడికి వస్తూ ఉన్నాం. చాలా బాగుంటుందండి హోటల్, రుచిగా ఉంటాయి, అంతా బాగా సిస్టమ్ కనుక చాలా బాగుందండి.
భోజనం బాగుంటుంది. ఎప్పటి నుంచో తింటా ఉన్నాం మేము కూడా.
మెస్తో పాటు ఈ రెసిడెన్సీ కూడా వన్ ఇయర్ అవుతుందండి స్టార్ట్ చేసి. ఈ భద్రాచలం వచ్చే భక్తులు వచ్చి ఇక్కడ భోజనం చేసి మా దగ్గర నైట్ ఇక్కడే స్టే చేసి సుప్రభాత సేవ కూడా వెళ్ళిపోతారండి. దర్శనం చేసుకొని మళ్ళీ వస్తా వస్తా ఇక్కడ భోజనం చేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇటు హైదరాబాద్ వెళ్ళిపోయేవాళ్ళు, ఆంధ్రాకి గుంటూరు, విజయవాడ వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు, మొత్తం ట్రైన్కి వెళ్ళేవాళ్ళు కానీ నైట్ కానీ మా రెసిడెన్సీలోనే దిగుతారండి చాలా వరకు.
ఇప్పుడు మనం ఈ పాత అన్నపూర్ణ మెస్ ప్రొపరేటర్స్ ఇక్కడ ఉన్నారు. వారిని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎంతోమంది ఇక్కడ ఎంతో తృప్తిగా భోజనం చేసి వెళ్ళిపోయిన సందర్భాల్ని మనం తెలుసుకుంటున్నాము, చూస్తున్నాము. సో ఇంత గొప్ప రుచికరంగా, ఇంత క్వాలిటీగా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ, ఈ జిల్లా స్థాయిలో టూరిస్టులు కూడా ఇటు వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఆగి భోజనం చేసి వెళ్తుంటారు. గత ముప్పై సంవత్సరాల నుండి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న ఈ మెస్ ఓనర్స్ని ఇప్పుడు మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు కృష్ణారావు. గత ముప్పై సంవత్సరాల నుంచి అన్నపూర్ణ మెస్ నడుపుతున్నాము. మమ్మల్ని ఆదరిస్తున్న కస్టమర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మెస్ వ్యవస్థాపకుల్లో ఒకరైన మా బావగారు పక్కనే ఉన్నారు, మాట్లాడతారండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుర్రా రామారావు. మా మెస్సు స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలు అయిందండి. తొంభై ఆరు నుండి రెండు వేల పదహారు వరకు మేము అద్దెకున్నామండి. ఇప్పుడు ప్రజెంట్ సొంత బిల్డింగ్ కట్టుకొని దీంట్లోకి వచ్చాము. ఇరవై సంవత్సరాలు నేను ఈ మెస్సును రన్ చేసి మా బావగారైన కృష్ణారావు గారికి అప్పచెప్పి నేను హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. ఇద్దరు భాగస్వామ్యంలో ఈ మెస్సు ఈ ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తుందండి. ముప్పై సంవత్సరాలైంది మేము స్థాపించి. ప్రేక్షకులకు అందరికి కావాల్సింది అందుబాటులో అందించి తృప్తిగా భోజనం పెట్టి బాగా ఉంది, భోజనం బాగా ఉంది అనే మాట కస్టమర్ నుంచి వచ్చినప్పుడు మాకు వచ్చే ఉత్సాహానికి మా దగ్గర భోజనం చేసిన వారందరూ కూడా మా మెస్కి బాగుంది, మెస్ మెస్సులో భోజనం బాగుంది అని ఇంకో పది మందికి చెప్పేలాగా పెట్టాలనే కోరికే మా ధ్యేయం అండి. ఈ ఓల్డ్ అన్నపూర్ణ మెస్సుకు భోజనానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వెళ్ళేటప్పుడు మాకు తృప్తిగా ఉంది, భోజనం చాలా బాగుంది అని చెప్పి పోయేవాళ్ళు, మా ఇంట్లో తిన్నట్టు ఉంది, మా అమ్మ చేతి వంట తిన్నట్లు ఉంది అని చెప్పిపోయినప్పుడు మాకు మనసుకు వచ్చే ఆనందం, దాన్ని కోరుకుంటూ మేము ఈ మెస్సు రన్ చేయడం జరుగుతుంది. కస్టమర్లకు గమనికండి, మా మెస్సు పేరు గత పది సంవత్సరాల నుంచి మార్చబడింది. అంతకుముందు ఇరవై సంవత్సరాలు సాయికృష్ణ అన్నపూర్ణ మెస్ అని ఉండేది. ఇరవై పది సంవత్సరాల క్రితం వేరే చోట్ల ఈ అన్నపూర్ణ మెస్ అని ఇంకో పేరు ఇంకో పేరు పది పేర్లు పెట్టుకుని ఉండేవి. కాబట్టి కస్టమర్స్ మాకు వచ్చే కస్టమర్స్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండటం కోసం మేము ఓల్డ్ అన్నపూర్ణ మెస్ అంటే పాత అన్నపూర్ణ మెస్ అని తెలుగులో రాసి బోర్డు పెట్టామండి. మీరు క్లియర్గా చూసుకొని పాత అన్నపూర్ణ మెస్కు రాగలరు. ఓల్డ్ అన్నపూర్ణ మెస్ అని కొడితే గూగుల్లో వస్తుంది, మీరు లొకేషన్ పెట్టుకొని రాగలరని ప్రార్థిస్తాను. కొత్తగూడెం నుండి భద్రాచలం వెళ్ళే రోడ్లో నవభారత్ సెంటర్లో left side old Annapurna mess అని ఉంటుందండి. మాకు ఎక్కడ ఎటువంటి బ్రాంచీలు ఎక్కడా లేవండి. ఇది ఓల్డ్ అన్నపూర్ణ మెస్ అంటే తెలుగులో పాత అన్నపూర్ణ మెస్ అని ఉంటుంది. ఇది ఒక్కటే మాకు హోటల్ ఉన్నదండి. ఇంత గుడ్ will ఇంతకాలం మమ్మల్ని ఆదరించిన కస్టమర్స్కి ఇదే మా హృదయపూర్వక నమస్కారం.